మీ పార్టీ ఎమ్మెల్యేలే విమర్శిస్తూ ఉన్నారు. కనుక ఇప్పటికైనా దయచేసి మీకు మంచి బుద్ధి వచ్చి మరి కేసీఆర్ గారి మీద చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా మీరు మానుకోవాలి. మానుకోకపోతే రేపు ఈ తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి మళ్ళా చరిత్రలో మళ్ళా కాంగ్రెస్ పార్టీ జెండా కనపడకుండా చేసే పరిస్థితి ఈ తెలంగాణ రైతాంగం కానీ తెలంగాణలో ఉన్న అన్ని వర్గాల వారు చేసే విధంగా ఉంది. దయచేసి మీరు ఎటువంటి కుట్రలు కుతంత్రాలు మానుకోవాలని సభాముఖంగా తెలియజేస్తూ ఈరోజు కల్లూరు మండల పార్టీ తరఫున మరి కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేస్తూ మరి ఇప్పుడు మన గౌరవనీయులు పెద్దలు జెడ్పీటీసీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు కట్టబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు సండ్ర వెంకటయ్య గారి ఆదేశానుసారం కల్లూరు మండల హెడ్ క్వార్టర్లో కల్లూరు మండల BRS పార్టీ ధర్నా చేయటం, నిరసన కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఎందుకంటే కాళేశ్వరం అనే ప్రాజెక్టుని ప్రపంచంలోనే అతి తక్కువ కాలంలో కట్టిన ప్రాజెక్టుని దాన్ని ఆ క్రెడిట్ అంతా కేసీఆర్కి దక్కుతుంది, BRS గవర్నమెంట్కి దక్కుతుందన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ఎప్పటి నుంచో కుట్రలు పన్నుతూ రెండు పిల్లర్లు కుంగిపోతే కూడా దాన్ని ఒక సాకుకు చూపించి ఒక కమిషన్ని, తన సొంత కమిషన్ని, ఘోష్ కమిషన్ వేసి దాంట్లో ఏమీ తేల్చని పరిస్థితుల్లో చివరికి మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ రెండు పొత్తులయ్యి బీజేపీ గవర్నమెంట్కి అనుకూలమైన సిబిఐకి కూడా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా సిబిఐ ఎంక్వైరీ చేయడం అంటే బీజేపీ తన సొంత ఎంక్వైరీ చేయటం అని ఎన్నోసార్లు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా దాన్ని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఆ అప్పచెప్పిన దాని మీద కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా అసెంబ్లీలో ఒకే రోజు మాట్లాడటానికి కూడా హరీష్ రావు గారికి సమయం ఇవ్వకుండా ఒక రోజులోనే క్లోజ్ చేసి దాన్ని సిబిఐకి అప్పచెప్పి కేసీఆర్ గారి మీద కక్ష తీర్చుకోవాలా, BRS పార్టీని లేకుండా చేయాలన్న ఉద్దేశంతో రెండు పార్టీలు కలిసి దాన్ని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా సిబిఐ అనేది బీజేపీ ఏజెంట్ అని చెప్పి రాహుల్ గాంధీ మాటను కూడా లెక్క చేయకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారు తన సొంత నిర్ణయంతో సిబిఐకి అప్పచెప్పారు. అప్పచెప్పిన అందుట్లో ఏదన్నా ఉందా, పోయిందా, నష్టం జరిగిందా? ఈరోజు ఆ కాళేశ్వరం నుంచి కూడా ఎన్నో వేల ఎకరాలకి, లక్షల ఎకరాలకి నీళ్లు అందిస్తుంది ఇదే గవర్నమెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని చూడకుండా ఈ రోజు ఇక్కడ ఉన్న పాలిటిక్స్ని డైవర్షన్ పాలిటిక్స్గా, ఎందుకంటే అన్ని వర్గాలు అసంతృప్తితో ఉన్న సందర్భంలో పట్టుకొని కేసీఆర్ గారి మీద కమిషన్ సిబిఐకి అప్పచెప్పారంటే అందరి ఆలోచన కూడా అటు పోతే కేసీఆర్ గారికి సిబిఐ అప్పచెప్పారు, రేపు ఏమి చేస్తుందో సిబిఐ వారిని అరెస్ట్ చేస్తుందని ఆలోచనతోని జనం ఉన్న పరిస్థితుల్లో, ఎందుకంటే అసంతృప్తివాదులుని ఏదో ఒక రకంగా చల్లబరచాలా, డైవర్షన్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ చూస్తూనే ఉన్నారు. యూరియా లేని పరిస్థితి, రైతాంగం తమ పొలాల మీద యూరియా వేసుకోలేక మొన్న ఒక రైతు పత్తి పీకేసిండు యూరియా లేక.
ఇటువంటి పరిస్థితుల్లో అన్ని వర్గాలు కూడా అసంతృప్తితో ఉన్న సందర్భంగా దాన్ని మార్చడం కోసం దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ నిన్న అసెంబ్లీలో హరీష్ రావు గారికి కానీ ఎవరికి కానీ మాట్లాడే హక్కు కూడా, ఎక్కువసేపు మాట్లాడే హక్కు లేకుండా ఒక్క వ్యక్తి ఉన్న అతనికి ఎంత టైం ఇచ్చారో ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్న BRS పార్టీకి కూడా అదే టైం ఇచ్చి సమాధానాన్ని క్లియర్గా చెప్పనీయకుండా, అయినా 7-8 మంది మంత్రులు ఎగబడే పరిస్థితి వచ్చినా కానీ ఒక్కడే నిలబడి మొత్తానికి సమాధానం క్లియర్గా ఇచ్చినా కానీ దాన్ని అర్థం చేసుకోకుండా సభని అర్ధాంతరంగా క్లోజ్ చేస్తూ ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ని ప్రజలు అసహించుకుంటున్న సందర్భంగా కూడా దాన్ని గమనించకుండా, ప్రజలకి సౌకర్యాలు కల్పించకుండా అసౌకర్యంగా ఉన్న ప్రజల్ని పక్కదారి పట్టించడం కోసమే నిన్న ఆడిన ఈ అసెంబ్లీ నాటకం అనేది, సిబిఐ ఎంక్వైరీ అనేది కూడా పెద్ద నాటకం అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. వారికి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ తర్వాత జరగబోయే ఎలక్షన్లో కానీ బుద్ధి చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవనీయులు పెద్దలు మాజీ జెడ్పీటీసీ గారు లక్కినేని రవి
ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఇప్పుడు మొదటిసారి చెప్పాను. వచ్చిన కొత్తలో మన వాళ్ళది ఒకటి జన్మదిన కార్యక్రమం వస్తే మనం చారుగుళ్ళ వాళ్ళ కొత్త ఇంటి దగ్గర మనం కార్యక్రమం పెట్టుకున్నాం. కారణం చెప్పా, కాంగ్రెస్ 5 సంవత్సరాలు అయ్యేసరికి ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు. వాళ్ళు చేసేది ఎంతసేపటికి పాత రోజుల్లో తెలుగు వారు అంటే ఆరంభ శూరత్వం అనేవారు, ఇప్పుడు అది పోయింది. కాంగ్రెస్ ఆరంభ శూరత్వం ఏమీ లేకుండా పోతుంది అన్నమాట. ఆరంభ శూరత్వమే కనపడుతుంది తప్ప ఏది కూడా ఏ పథకం కూడా ఇంతవరకు పూర్తిగా అమలు చేసిన దాఖలాలు లేవు. దాంతోపాటుగా మన ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులు ఏ విధంగా ఆదుకుంది, రాత్రి అనకుండా అపరాత్రి అనకుండా మన ఎక్కడో దాకా పోవక్కర్లే, మన ఎమ్మెల్యే గారు వెంకటవీరయ్య గారు రేయం బౌళ్ళు 24 అవర్స్ అవైలబిలిటీలో ఉండి ఆయన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి 5 సంవత్సరాలు చేయగలిగాడు ఆయన. అదే మరి ఈ గవర్నమెంట్లో మొన్న పంట పండిస్తే, విపరీతమైన పంట పండితే దాన్ని వచ్చి చూసినోడు లేడు. వర్షాలు 3 సార్లు పడ్డా కూడా ముగ్గురు మంత్రుల నుండి ఒక్కడు కూడా ఇంత పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ మన హెడ్ క్వార్టర్స్కి కూడా ఎవరు వచ్చి చూసిన పాపాన పోలేదు. కనీసం కలెక్టర్ రాలే. అప్పుడు 2 రోజులకి 3 రోజులకి జాయింట్ కలెక్టర్ ఎవరో ఒకళ్ళు వచ్చి పరిశీలించిపోయేవారు. అట్లాంటి ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేకమైన ప్రభుత్వాన్ని మనం ప్రజలు ఏదో గొప్ప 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 పనులు చేస్తారు, వీళ్ళు ఒక మార్పు తీసుకొద్దాం, 2 సార్లు వాళ్ళకి ఇచ్చినాం కదా, ఈసారి వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఏదో మమ్మల్ని ఏదో పొడి చేస్తారు అనుకున్నారు. ఇప్పుడు తెలిసిపోతుంది అందరికీ, ఎందుకురా బాబు వెంకటేశ్వర గారిని ఓడగొట్టుకున్నాం, ఎందుకు కేసీఆర్ గారిని ఓడగొట్టుకున్నాం, ఆయన చేసిన తప్పేంటని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆలోచనలో పడ్డారు. రాబోయే రోజుల్లో వీళ్ళు చేసే ఈ పనులు ఏదైతే కుటుంబం మీద కక్ష కట్టి వారి మీద కేసులు పెట్టడం అనేది చాలా శోచనీయమైన విషయం. కక్ష సాధింపు రాజకీయాలు మానుకోవాలని చెప్పి వారికి మనం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాంటిది మనం మన ఏరియాలో మనం చూసినా, జిల్లాలో చూసినా, అన్ని జిల్లాల్లో కూడా మనం ఏదైనా ఒక పథకం వచ్చిందంటే పేదోడు ఎవడు అనేది చూసి వాళ్ళకే ఇచ్చినాం మనం. అట్లాంటిది ఇప్పుడు పథకం వాళ్లే, కమిటీ వాళ్లే, వేసుకునేది వాళ్లే, ఫైనల్ చేసేది వాళ్లే. పొరపాటున పేదోడి పేరు ఏదైనా కాంగ్రెస్ మన పార్టీ సానుభూతి పరులకు ఎవరికైనా వస్తే అవి తీసేసి మళ్ళీ వాళ్ళ పేర్లే రాస్తున్నారు. ఇంత దరిద్రమైన పరిపాలన, ఇంత దరిద్రమైన అడ్మినిస్ట్రేషను గతంలో ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో ఈ ప్రభుత్వం, ఈ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే అదిగో ఆ కోపం చెందింది. కాబట్టి ఇది ఎన్నాళ్ళలో ఉండేదేం కాదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండి రాబోయే రోజుల్లో వాళ్ళకు బుద్ధి చెప్పేట్టుగా, ప్రజలు బుద్ధి చెప్పేట్టుగా వాళ్ళు మనం ఎలైట్ చేయాలి. అందరికీ కూడా అర్థమయ్యే విధంగా మనం చేసింది ఏంటి, వాళ్ళు చేసింది ఏంటి అని కంపారిజన్ చేసి చెప్తే రాబోయే రోజుల్లో వచ్చే అన్ని ఎన్నికల్లో కూడా అఖండ మెజారిటీ మనకే వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇవన్నీ కూడా రాత్రి వాళ్ళు చేసిన సిబిఐ అవసరం ఉన్నదానికి పెట్టలేదు, అవసరం లేని దానికి పెట్టి ఇప్పుడు సిబిఐ వాళ్ళతో మనం వాళ్ళని హరీష్ రావు గారిని, తర్వాత మన కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని అందరినీ ఇరికించాలనే ఉద్దేశంలో అది చేశారు. కాబట్టి ఇట్లాంటి మానుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కేసీఆర్! కేసీఆర్ గారి నాయకత్వం, చంద్ర గారి నాయకత్వం, చంద్ర గారి నాయకత్వం, జై చంద్ర, జై కేసీఆర్, జై హరీష్ అన్న, జై కేటీఆర్, చంద్ర గారి నాయకత్వం, చంద్ర గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.